Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో ఇడ్లీలోకి ఎప్పుడూ చేసే పల్లీ పచ్చడి ఇంకా కొబ్బరి పచ్చడి కాకుండా కాస్త డిఫరెంట్గా, టేస్టీగా, పుల్ల పుల్లగా, కారం కారంగా ఉండే టమాటా ఉల్లిపాయ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఈసారి ఇడ్లీలోకి ఇలా చట్నీని ప్రిపేర్ చేసుకొని టేస్ట్ చేసి చూడండి, చాలా బాగుంటుంది. చూస్తూనే నోరూరేలా ఉన్న సింపుల్, హెల్దీ అండ్ టేస్టీ అయిన ఈ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. నేను ఇక్కడ ఈ పచ్చడిని ప్రిపేర్ చేయడానికి మీడియం సైజులో ఉన్న 3 టమాటాలు, ఒక ఉల్లిపాయను తీసుకున్నాను. ఉల్లిపాయ మీడియం సైజులో ఉంటే ఒకటి తీసుకుంటే సరిపోతుందండి, చిన్నవైతే రెండింటిని తీసుకోవాలి. ఉల్లిపాయ ఇంకా టమాటాలని ముక్కల్లా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి టమాటా ముక్కల్ని, ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. అలాగే 6 నుంచి 8 వరకు ఎండుమిర్చిని వేసుకోవాలి. మీరు తినే కారాన్ని బట్టి ఎండుమిర్చి ఎక్కువ లేదా తక్కువ వేసుకోవచ్చండి. రుచికి సరిపడా సాల్ట్ను వేసి మిక్సీ పట్టి తీసుకోవాలి. మిక్సీ పట్టిన పేస్ట్ని పక్కన పెట్టి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ను వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి ఫ్రై చేసుకోవాలి. ఆవాలు కొంచెం ఫ్రై అయ్యాక ఎండుమిర్చి ముక్కల్ని వేసుకోవాలి. ఎండుమిర్చి ముక్కల్ని వేసి ఆవాలు చిటపటలాడేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా వేగాక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం కరివేపాకు వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ పసుపును వేసి కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు ఎర్రగా వేగాక 2 టేబుల్ స్పూన్ల శనగపిండిని వేసి కలుపుకోవాలి. శనగపిండిని వేశాక పచ్చివాసన పోయేంత వరకు లో ఫ్లేమ్లో 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. శనగపిండి ఇలా ఆయిల్లో చక్కగా ఫ్రై అయ్యాక ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న టమాటా ఉల్లిపాయ పేస్టును వేసుకోవాలి. టమాటా ఉల్లిపాయ పేస్టును వేశాక స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఉడికించుకోవాలి.
ఉల్లిపాయ ఇంకా టమాటాలు పచ్చిగా వేసాం కాబట్టి అవి పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో 2-3 నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. పేస్ట్ బాగా ఉడికి ఆయిల్ కొంచెం పైకి తేలుతున్నప్పుడు తగినన్ని నీళ్ళను పోసి కలుపుకోవాలి. నీళ్ళను పోసి కలిపాక కన్సిస్టెన్సీని చెక్ చేసుకొని అవసరం అనుకుంటే ఇంకొన్ని నీళ్ళను పోసుకోవచ్చండి. అలాగే టేస్ట్ను కూడా చెక్ చేసుకొని కాస్త ఉప్పును యాడ్ చేసుకొని కలుపుకోవచ్చు. నీళ్ళను పోసాక 2-3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇది ఇలా ఉడుకుతున్నప్పుడు హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి ఇంకా కొత్తిమీర తరుగు వేసి కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే పుల్ల పుల్లగా కారం కారంగా ఎంతో టేస్టీగా ఉండే టమాటా ఉల్లిపాయ పచ్చడి రెడీ అండి. ఇది చల్లారాక ఇంకాస్త దగ్గర పడుతుందండి. మనం ఇడ్లీని ఎప్పుడు పల్లి పచ్చడి, కొబ్బరి పచ్చడి ఇంకా సాంబార్తో తింటాం. అలా కాకుండా ఈసారి ఇలా కొత్తగా కాస్త డిఫరెంట్గా ట్రై చేసి టేస్ట్ చేసి చూడండి. పుల్ల పుల్లగా కారం కారంగా భలే ఉంటుంది. ఈసారి ఇడ్లీలోకి ఇలా టమాటా ఉల్లిపాయ పచ్చడిని ప్రిపేర్ చేసుకొని టేస్ట్ చేసి చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి సింపుల్ tasty recipes మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నేను పెట్టగానే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుందండి. మరొక ఇంట్రెస్టింగ్ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.